హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పునుగులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. జనరల్గా మీరు రకరకాల పునుగులు టేస్ట్ చేస్తుంటారు, అంటే బియ్యం పిండితో కానీ లేకపోతే ఇడ్లీ పిండితో ఇలా రకరకాల పునుగులు చేసి ఉంటారు. కానీ ఈరోజు నేను మాత్రం మీకు చాలా డిఫరెంట్గా చేసి చూపిస్తున్నాను. నాకు తెలిసి ఇది యూట్యూబ్లోనే ఫస్ట్ టైం వస్తున్నాయి అనుకుంటున్నాను. సో డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా అంతే డిఫరెంట్గా ఉంటుంది. అలాగే చట్నీ కూడా చేశాను దీని కాంబినేషన్గా. ఈ టమాటా చట్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, అంటే మన రెగ్యులర్ టమాటా చట్నీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మొత్తానికి ఈ పునుగులు ఈ చట్నీ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంటుందండి. సో తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని, ఎందుకంటే మీరు ఈ పునుగులు టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయని మాత్రం నేను చెప్పగలను. సో తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నేను మీకు రేపు పోస్ట్ చేస్తానండి. సో తప్పకుండా చూడండి, వీడియో స్కిప్ మాత్రం చేయకండి. పిల్లలు ఇప్పుడు మనకి సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు స్నాక్ చేయమని విసిగిస్తూ ఉంటారు కదా. సో రెగ్యులర్గా స్నాక్లా ఏవో ఒకటి చేస్తూనే ఉంటాం కదా, ఇది కూడా అలాగే ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి పెట్టండి, పిల్లలకి చాలా నచ్చుతుంది పిల్లలకి ఇది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ గనక నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, టేస్టీగా కాదండి కొత్తగా కూడా ఉంటాయి. అంటే మీరు రెగ్యులర్గా తినే ఐటమ్స్ కన్నా లేకపోతే స్నాక్స్ కన్నా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నా ఛానల్లో ఉన్నాయండి, తప్పకుండా చూడండి. టైం కూడా ఎక్కువ పట్టదు. నా నా వీడియోస్ అన్నీ ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు అంతకు మించి ఉండవు, మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ అంతకు మించి ఉండవు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి నా వంటలన్నీ. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో చాలా క్రిస్పీగా ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి.